Satyabhama designer weaves వారు ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. అన్ని designer handloom exclusive saris, exclusive tussar silk, Mysore silks, organza and handloom saris ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడుతున్నాయి. Venue Labels the popup space, Banjara Hills, road number one. ఈ ఎగ్జిబిషన్లో మీరు కొనుగోలు చేసే ప్రతి చీర పైన flat twenty five percent special discount కూడా ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అంతేకాదు, ఎక్కడా లేనటువంటి డిజైనర్ శారీస్ అతి తక్కువ ధరలో మీకు అందిస్తున్నారు సత్యభామ డిజైనర్ వేవ్స్. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. AISHWARYA SILKS KPHB ఈ బ్రాంచ్ నుంచి చూపిస్తున్నాను, కానీ ఇవే చీరలు మీకు చందానగర్ బ్రాంచ్లో కూడా ఉంటాయండి. అంటే ఈ డిజైన్ కాదు, సేమ్ ఇవే ఉంటాయి. అంటే స్టోర్ మీద ఉంటుంది, మీరు వెళ్ళి అక్కడ ఏదైనా నచ్చింది కూడా మీరు తీసుకోవచ్చు. ప్రస్తుతం ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ అనే ఒక ఆఫర్ అనేది నడుస్తుంది ఎంటైర్ స్టోర్. ఇందులో ఏంటంటే చిన్న చీరల కంటే కూడా నన్ను అడిగితే ప్యూర్ మీద మనం కొంచెం శ్రద్ధ పెట్టుకుంటే హాయిగా పట్టు చీరలు, అంటే శుభకార్యాలు ఉన్న వారికి ఒక యాభై వేలు అనుకుంటే పాతిక వేలు అయిపోతాయి అలా అనమాట. కొంచెం మనకి కొంత అమౌంట్ అనేది కలిసి వస్తుంది. ఒక ట్వంటీ థౌజండ్ పట్టు చీర ఉందంటే టెన్ థౌజండ్కే వస్తుంది, టెన్ ఉంటే ఫైవ్కి వస్తుంది, అట్లా అనమాట. సో నేను అన్ని వెరైటీస్ కూడా చూపిస్తూ వస్తున్నాను. ఈ ఆఫర్ ఈ నెలాఖరు వరకు మాత్రమే కాబట్టి సాధ్యమైనంతలో మంచి మంచి శారీస్ అన్ని కూడా కవర్ చేస్తున్నాను. ఇందులో మీకు నచ్చిన వారు వెంటనే తీసుకోండి. అసలు పట్టు చీరలకైతే మామూలు రెస్పాన్స్ కాదు. అసలు ఒక రోజైతే మొత్తం క్లీన్ స్వీప్ అండి, అన్ని పట్టు చీరలు అయిపోయాయి. మళ్ళీ కొత్త స్టాక్ అంతా పెట్టారు. సో ఇంకా నడుస్తుంది ఆఫర్. సో మీరు దీన్ని ఉపయోగించుకుంటే మీకు చాలా చక్కగా మంచిగా ప్లస్ అవుతుందని చెప్తాను. ఎందుకంటే పటోలా పట్టు నుంచి మొదలు పెడితే మామూలు అన్ని రకాల పట్టు, బెనారస్ పట్టు, గద్వాలు, ఆ తర్వాత చందేరి పట్టు అన్నీ మనం చూపించాం కదా, కలంకారీ కూడా చూపించాం.
చందేరి, కలంకారీ కూడా చూపించాం. కలంకారీ కూడా సోల్డ్ అవుట్.
అలా ప్రతి పట్టు మీద ఉంది. అందుకే మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చినవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్ ద్వారా అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఒకవేళ షాప్ వాళ్ళు బిజీ ఉన్నా మళ్ళీ తర్వాత అయినా మీకు కాల్ చేస్తారు, మీరు చక్కగా అలా కూడా చూసి తీసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఇందులో ఏంటంటే ఇప్పుడు నేను చూపించే శారీస్ ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్. ఈ డిజిటల్ ప్రింట్ ఎంత డిమాండ్ నడిచిందో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇక్కడ వచ్చే ఆఫర్ ధరలో మనకు వచ్చేది ఎంతంటే అది చెప్పేస్తాను నేను. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడేనా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తాయండి. అంటే చాలా తగ్గినట్టే. ఇక మీరు ఇప్పటివరకు మీకు లేకపోతే తీసుకోవచ్చు, ఒకవేళ రిటర్న్ గిఫ్ట్స్గా కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే కట్టేసాం ఇంకో కొత్త డిజైన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది.
చాలా బాగున్నాయి. మీకు నచ్చినవి హాయిగా సెలెక్ట్ చేసేసుకోండి. తర్వాత అన్నీ కూడా డిజిటల్ ప్రింట్, పూర్తిగా మంగళగిరి పట్టు శారీస్ డిజిటల్ ప్రింట్, కంచి బార్డర్, చిన్న చిన్న బార్డర్లు, పెద్ద బార్డర్ కాకుండా. ఇది పళ్ళు పిచ్వాయి ప్రింట్ ఇచ్చారు. ప్రతి దానికి కూడా మనకి పట్టు ఆ మంగళగిరి డిజైన్లో ఏంటంటే ఆ పట్టులో దానికి మ్యాచ్ అయ్యేలాగా డిజైనర్ బ్లౌజ్. నెక్స్ట్ మంచి బ్లూ, ఇది కూడా బాగుందండి. మంచి రస్ట్ కలర్ ఇచ్చారు. పళ్ళు అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది. తర్వాత బార్డర్ మంగళగిరి బార్డర్లో మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. తర్వాత చీర అంతా కూడా డిజిటల్ ప్రింట్, శారీ ఇలా వస్తుందండి. ఈ మంగళగిరి పట్టు శారీస్ అన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ థౌజండ్ five హండ్రెడ్కే వస్తున్నాయి. నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మంచి పింక్ అండ్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుందండి. మిడిల్లో అంతా కూడా ఏంటంటే fish design, Kalamkari creeper design అలా ఇచ్చారు. పళ్ళు వచ్చి మనకి ఎల్లో బార్డరు, పళ్ళు వచ్చి ఎల్లో కలర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఈ చీరలు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుందండి. మంచి డిజైన్ స్టైల్ బాగుంది. అయితే పళ్ళు అలా స్పెషల్గా లేకుండా మొత్తం అంటే చీరలో డిజైన్ బాగా ఇచ్చారు. పళ్ళులో కొంచెం పెద్ద డిజైన్ ఇచ్చారు. బార్డర్ మళ్ళీ మనకు మంగళగిరి మామూలు బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ ఇదండి. ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్కి డిజిటల్ ప్రింట్స్ ఐశ్వర్య సిల్క్స్లో ఇప్పుడు ఇది మీకు ఆఫర్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. మిడిల్లో అంతా కూడా మనకి హజ్రక్ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. బార్డర్ కొంచెం కంచి బార్డర్, మహారాణి బార్డర్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చింది. పళ్ళు అంతా కూడా మళ్ళీ మీకు పటోలా డిజైన్, శారీ బ్లౌజ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. మంగళగిరి డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వీళ్ళ ఆఫర్ ధర. నెక్స్ట్ ఫిష్ డిజైన్ వచ్చింది. మళ్ళీ కాంట్రాస్ట్గా ఏంటంటే గ్రీన్ వచ్చింది ఈ కలర్కి, చాక్లెట్ కలర్కి గ్రీన్ వచ్చింది. తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ కూడా మనకి చిన్న డిజైన్ తోటి వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుందండి, మంచి కలర్, బ్లూకి మంచి పింక్ కలర్ వచ్చింది. బార్డర్ కూడా మనకి మంగళగిరి బిగ్ బార్డర్ వస్తుంది కదా, కంచి బార్డర్ స్టైల్, ఆ స్టైల్ వచ్చింది. బ్లూకి పింక్ ఫ్లోరల్ ప్రింట్ని హైలైట్ చేశారు. ఇది మామూలుగా ట్రెడిషనల్ పళ్ళు ఉంచేసారు, దీనికి ఏ డిజైన్ ఇవ్వలేదు. అండ్ బ్లౌజ్ కూడా మళ్ళీ మనకి ప్లెయిన్ ఇచ్చారు. చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవన్నీ కూడా. ఇవి మామూలుగా మనకి ఎంతెంత ఉంటాయో మీ అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మనకు వచ్చిన ధర మాత్రం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చాలా తగ్గిందండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
నెక్స్ట్ వచ్చి మంచి చిలక పచ్చకి డిజైన్, ఇది కూడా బాగుంది. పళ్ళు మాత్రం ట్రెడిషనల్ పళ్ళులా ఉంచేశారు. మిడిల్లో మాత్రం డిజిటల్ ప్రింట్ బాగా వచ్చింది. Plain blouse. Next colour, ఈ కలర్ కూడా బాగుంది. దీనికి పింక్ వచ్చింది, బార్డర్ మంచిగా ఇచ్చారు. పళ్ళులో మళ్ళీ డిజైన్ వచ్చింది. బ్లౌజ్లో కూడా చిన్న సెల్ఫ్ డిజైన్లా వచ్చింది. మంగళగిరి పట్టు శారీస్ ఇవన్నీ కూడా. దీని మీద డిజిటల్ ప్రింట్. ఇది మళ్ళీ మనకి పటోలా డిజైన్ స్టైల్లో ఇచ్చారండి. మొత్తం పటోలా పట్టులా ఉంది. మంచి navy blue colour, mustard yellow border and పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ కలర్ వస్తుంది. కలర్ బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ చామంతి కలర్లో మనకి మంచి ఎల్లో వచ్చింది. లెమన్ ఎల్లో అనొచ్చులేండి. లెమన్ ఎల్లోకి పింక్ ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. చిన్న బార్డర్. పళ్ళు కూడా చూసారు కదా, పళ్ళు కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చి చిన్న సెల్ఫ్ డిజైన్ తోటి వచ్చింది. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకుని చక్కగా ఇంటికి తెప్పించుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచిది. ఒకప్పుడు అసలు ఇది ఈ చీరలు వచ్చిన కొత్తలో ఈ డిజైన్ మామూలుగా క్లిక్ కాదండి. ఎంత హైలైట్ అయిందంటే దొరకడం కూడా కష్టమైంది. ఎందుకంటే పైన బాందని డిజైన్ చేసి డిజిటల్ ప్రింట్, హాఫ్ ఏమో మళ్ళీ మనకి కలంకారీ ప్రింట్ ఇచ్చారు. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా చిన్న ప్రింట్ తోటి వచ్చింది. నెక్స్ట్ కూడా బాగుందండి. మంచి కలర్, ఆరెంజ్ కలర్ వచ్చింది బార్డర్. మిడిల్లో అంతా కలంకారీ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. ఇవన్నీ మంగళగిరి పట్టు శారీస్. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే మన వీడియోలో లెంత్ అయినా బోర్ కొడుతుంది కాబట్టి నేను కొంత కలెక్షనే చూపిస్తున్నాను. ఈసారి వీడియోలో కూడా ఏమైనా నాకు నచ్చిన పట్టు చీర కూడా మీకు చూపిస్తాను. మీరు చక్కగా చూడండి, మీకు ఏదైనా నచ్చితే కూడా తీసుకోండి. నేను లాస్ట్ టైం నేను ఏదైనా తీసిన చీర ఎవరైనా బుక్ చేసుకున్నారా అమ్మా?
ఆ! చేశారు.
చేశారు అని అలా అంటారు.
అన్ని సారీస్ సోల్డ్ ఔట్ అయ్యాయి. అన్ని చీరలు అయిపోయినాయి. <chuckles>
అది అయిపోయిందేమో అయితే ఇక్కత చీర.
అయిపోయిందండి.
అయ్యో, నేను మళ్ళీ వచ్చిన ఆ రోజు మర్చిపోయి వెళ్ళిపోయాను.
<chuckles>
ఆ చీర అప్పుడు అయిపోయింది. ఆ చీర నిజంగా టెన్ థౌజండ్కే వచ్చింది కదా, లక్.
అవును.
అది చెప్తాను కదా, చిన్న శారీస్ మనకి ఎప్పుడైనా దొరుకుతాయండి, పెద్ద డిఫరెన్స్ ఉండదు. పెద్దవి పట్టు చీరలు శుభకార్యానికి ఉపయోగపడే అన్ని రకాల పట్టులు అలా తీసుకోగలిగితే ఇటువంటి చీరలు మీకు వర్త్. ఇటువంటి ఆఫర్స్లో మనకి అవి చక్కగా కలిసి వస్తాయి. ఇది బ్లౌజ్ వస్తుందండి, గ్రీన్ ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, మీరు అసలు వీడియోని స్కిప్ చేయకండి, మనం అవి కూడా చూసేద్దాం.
చాలా బాగుందండి. మనకి డిఫరెంట్ గ్రీన్, రామా గ్రీన్లో కొంచెం డార్క్ కలర్. పళ్ళు కొన్నిటికి ఏంటంటే ట్రెడిషనల్ ఇచ్చేసారు, ఫ్లోరల్ ప్రింట్ అలా ఇవ్వకుండా. అలా ఇచ్చినప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. చీర అంతా కూడా ఇలా డిజైన్ వచ్చిందండి. బాగుంది నాకు ఇది కలర్ కూడా బాగా నచ్చింది, మంచిగా. ఇవి ఇప్పుడు మనకి ఆఫర్లో మాత్రం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, నేను ఇవాళ షూట్ అనగానే లక్ష్మి గారిని అడిగాను, మరి ఏం చీరలు పెడుతున్నారండి అని. ఓ పని చేయండి మేడం, మీరు వచ్చి చూసేసుకుని మీకు నచ్చింది పెట్టండి అన్నారు. అందుకే నేను నాకు లేని చీర పెట్టాను. రా సిల్క్ పట్టు ఒకటి, మంగళగిరి కూడా. ఇది కూడా మనకు త్రీ ఫైవ్కి వస్తుంది కదా, రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మన దగ్గర బంధువులకి వాళ్ళకి శుభకార్యాలు పెట్టడానికి, లేకపోతే మనకి ఇంతవరకు లేకపోతే చక్కగా నాలుగైదు ఒక రెండు మూడు తీసుకున్నా అలా కట్టుకోవడానికి. నాకు నచ్చి వెంటనే షూట్లో పెట్టుకున్నానండి. సో మీకు అన్ని చీరలు ఉన్నాయి, ఇదని కాదు ప్రతి చీర ఉంది వీళ్ళ దగ్గర, ఎంటైర్ స్టోర్ కదా. కానీ ఇలాంటి పట్టులు ఇటువంటి శారీలు తీసుకుంటే మనకి బాగా కలిసి వస్తుంది. ఇది కూడా బాగుంది, పిచ్చివాయి ప్రింట్ వచ్చింది, కంచి బోర్డరు, పళ్ళు కూడా పిచ్చివాయి ప్రింట్, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ అండి. బ్లౌజ్ అంతా చిన్న డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి బిగ్ బోర్డర్కి వచ్చాం మనం. ఇప్పటివరకు ఏంటంటే చిన్న బోర్డర్ చూసాం కదా, ఈ బిగ్ బోర్డర్వి ఎక్కువ రేటు మన తక్కువ రేటు అలా ఏం లేదు. ఎన్ని sari three thousand five hundred. Kanchi border అండి. మనకు మామూలుగా ప్లెయిన్ పట్టు బోర్డరే చాలా ఖరీదు ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి చక్కగా డిజైనర్ తోటి వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ బిగ్ బార్డర్లో మరొక శారీ, ఇది కూడా బాగుంది. పిచ్వాయి ప్రింట్ స్టైల్ ఇచ్చారు, కంచి బోర్డర్, బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా ఉన్నాయండి ఇలాగా, ఈ ఒక్కటని కాదు అన్ని శారీస్ ఉన్నాయి. మళ్ళీ మనం ఏదైనా ఒక రెండు మూడు పట్టు నాకు తెచ్చిపెట్టమ్మా. ఇదేదో బ్లూ ఎల్లో చాలా బాగుంది, ఇలా ఇయ్యి నాకు.
మేడం ఏ రాజు రా, ఆ చీర అడుగుతుంది చూడు.
ఎల్లో బ్లూ చాలా బాగుంది, ఒకసారి చూస్తాను ఆ శారీ. దానిపైన పటోలా ప్రింట్ అది ఇలా ఇయ్యి. ఇది కూడా ఆఫర్లోనే ఉంది కదా.
సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అండి.
వాళ్ళు ఇచ్చిన చీరలు కాకుండా నేను మళ్ళీ కొన్ని చీరలు కూడా చూపిస్తున్నానండి, పట్టు చీరలు. ఇది గద్వాల్ పట్టు, అట్లా వేసి వెయ్యమ్మ నాకు వేస్తే చూస్తా. ఇది గద్వాల్ పట్టు శారీ. మంగళగిరి చీరలు అన్నీ చూసాం కదా, ఇంకా చాలా ఉన్నాయి స్టోర్లో కూడా ఉన్నాయి. ఇది గద్వాల్ పట్టు శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది. ఇది వీళ్ళ స్టోర్లో అయితే ట్వంటీ వన్ థౌజండ్ దాకా ఉందండి. ఇది మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో అంటే దగ్గర దగ్గరగా ఎనిమిది వేల ఐదు వందలకు వస్తుందా?
ఎనిమిది వేల ఐదు వందలు వస్తుందండి.
ఎనిమిది వేల ఐదు వందలకు వస్తుందండి ఈ గద్వాల్ చీర. మీకు నచ్చితే హాయిగా వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంకా రెండు చీరలు అది కూడా ఓపెన్ చేయమ్మా, ఈ గద్వాల్ చీర కూడా.
సరే
ఇది కూడా బాగుందండి గద్వాల చీర, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీని రేట్ ఎంత ఉందో కూడా చెప్పు.
చెప్పేస్తాను.
ఇది కూడా హ్యాండ్లూమ్ గద్వాల పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల పట్టు శారీ. ఎంత బాగుందో.
After discount eleven thousand two hundred ma'am.
Eleven thousand two హండ్రెడ్కే మీకు ఈ శారీ వస్తుంది. మీరు అందుకే చెప్తాను కదా, డైరెక్ట్ స్టోర్కి రాగలిగితే మీరు చూసుకుని కూడా తీసుకోవచ్చు. అంటున్నారు కదా పెంచేసి తగ్గిస్తున్నారని, మరి ఇది హ్యాండ్లూమ్ కదా, పెంచి తగ్గించలేరు కదా, కష్టం కదండి. మామూలుగానే ఇంత బోర్డర్ మనకి ఇంచుమించు ఎయిటీన్ థౌజండ్ నుంచి ట్వంటీ త్రీ వరకు కూడా ఉంటాయి. అంటే దీంట్లో ఉన్న బుటీ వాటిని బట్టి. ఇది ఇప్పుడు మీకు సిక్స్టీ పర్సెంట్లో ఇస్తున్నారు.
జెరీ బేస్ని బట్టి కూడా ఉంటుంది కదా మనకి రేటు.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి.
శారీ అయితే అసలు హైలైట్ ఉంటుంది.
పెద్ద బోర్డర్ కదా, నాకు చూపించడం కాదు, మా సబ్స్క్రైబర్లు చూపించాలి.
కంఫర్టబుల్ అంటే మీరు కూడా ఒకటి తీసుకుంటారని.
నేను లక్ష్మి గారితో అదే అన్నాను, ఒక పది చీరల దాకా పట్టు చీరలు అన్నీ కావాల్సినవి తీసేసుకుంటానండి అని. అయిపోయేటట్టున్నా ఈ మధ్యలోనే నేను షాపింగ్ చేసుకోవాలి. ఇది కూడా బాగుందండి. ఇది ఎంతకు వస్తుంది మనకి?
బిలో ఎయిట్ లోపు వచ్చేస్తుంది మనకి డిస్కౌంట్.
బిలో ఎయిట్ లోపు వచ్చేస్తుంది.
బిలో ఎయిట్ లోపు అండి. ఎయిట్ కూడా
అందుకే అంటున్నాను కదండి, అవకాశం ఉన్నవారు మీరు స్టోర్కి వచ్చి చక్కగా చూసుకోండి. మీరు చూసుకుంటే మీకు అది కరెక్టా మనకు వస్తుందా లేదా. మన నాసర్ గారు చెప్పారు కదా చీర
మర్చిపోయానండి, బిలో ఇది ఐదు వేలకి వచ్చేస్తుంది మనకి.
ఐదు వేలకు వస్తుందా?
ఓన్లీ ఫైవ్ థౌజండ్కి శారీ వచ్చేస్తుంది.
వారిని ఇందులో కలర్స్ లేవేమో, ఉన్నాయా? ఒకసారి వెయ్యి.
ఉన్నాయండి, ఈయన ఇస్తాను.
బాగున్నాయండి. అందుకే చెప్తున్నాను కదా, మీరు స్టోర్కి వచ్చి చూసుకోండి. మీరు స్టోర్కి వచ్చి చూసిన తర్వాత ఇప్పుడు నేను అన్నట్టు ఆ ధరకు వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది.
అదే టైప్లో అదే టైప్లో పటోలా చేయించాను,
ఇది కూడా చాలా బాగున్నాయి, పటోలా డిజైన్ వచ్చినట్టు చాలా బాగుంది.
డిజైన్ చేయించిందండి
కంచి బోర్డరు, దీని మీద ఉన్న ధర మీద మనకి ఆ ధరకు వస్తుందండి.
విత్ పటోలా. కేవలం ఐదు వేలకు వచ్చేస్తుంది.
ఎంత బాగుందో, కేవలం ఐదు వేలకి.
ఫ్యాబ్రిక్ చూసారు ఎంత సాఫ్ట్గా ఉంది అసలు.
కళ్ళు మూసుకుని అవలేలగా తీసుకోవచ్చండి. ఎందుకు ఇచ్చారు ఏంటి అనేది మనకు అనవసరం, చీర బాగుందా లేదా అంతే.
సెకండరీ అది మనకు తక్కువ రేటుకి వచ్చిందా లేదా.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది బాందిని వచ్చి కింద బార్డర్ వచ్చేసరికి పటోలా చేయించామండి, విత్ కంచి బార్డర్ వచ్చింది.
అచ్చా, ప్యూర్ పట్టు అండి. ఇవి మేము చందానగర్లో చేసాం, దీని మీద ఉన్న ధరే.
అవునండి,
అప్పుడు నేను అమెరికాకి వెళ్ళటానికి ముందులే ఇంచుమించు చేసినప్పుడు ఎన్ని చీరలు అమ్ముడయ్యాయి మేడం చెప్పారు నాకు.
అన్నీ అయిపోయినాయండి. అవును,
అవును, మొత్తం అయిపోయాయి.
దాంట్లో కలర్ అండి.
ఇందులో కలర్.
అవునండి,
ఇవి ఇప్పుడు మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైవ్ థౌజండ్కే వస్తాయండి. చాలా వర్త్ అనమాట. అంటే ప్యూర్ పట్టు మనకి. ఇవి మామూలుగా మనం ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ అమ్మారు, కొన్ని కొన్ని చోట్ల ఇది పద్దెనిమిది వేలు కూడా అమ్మారు. సో ఏ ఉన్నా ఏమైనా మనకు సిక్స్టీ పర్సెంట్లో ఈ చీర మాత్రం ఫైవ్ థౌజండ్కి వస్తుంది.
సెకండరీ అది ఐదు వేలకి వచ్చేస్తుంది.
అలాగే బ్లూ పట్టు చీర కూడా నచ్చింది, అది కూడా ఒకసారి చూపించు.
ఇదండి కాంబినేషన్ చాలా యూనిక్గా ఉందండి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మా ఆడపడుచు కూడా అమెరికా కెనడాలో ఉన్నారు. తను చూసి టిష్యూ పట్టు చీరలు ఏంటి నాగశ్రీ ఐదు వేలకు వస్తుందా పట్టు చీర అన్నారు.
ఇది బ్లౌజ్ అండి.
చాలా అంటే చాలా బాగుంది. ఎంత ఉందంట ఈ చీర?
ఇదా చెప్ పర్లేదు,
ఒకసారి చూసి చెప్పాల్సిందే.
ఎందుకంటే ఒక్కో చీర ఒక్కో రేటు ఒక్కో ఇది ఉంటుంది కదండి.
అంటే వీటి మీద ఉన్న రేట్ని బట్టి మనకు సిక్స్టీ పర్సెంట్ అండి.
పదివేల నాలుగు వందలకి వచ్చేస్తుందండి మనకి, నాలుగు వందలకి వచ్చేస్తుంది.
పదివేల నాలుగు చాలా బాగుందండి. ట్వంటీ థౌజండ్ చేంజ్ ఇది. ఎందుకంటే ఈ బార్డర్ మనకి రావటం, ఇది ప్యూర్ పట్టు, మెత్తగా ఉంది, గమ్ లేదు, మెత్తటి పట్టు, ప్యూర్ పట్టు చీర. ఇది పదివేల నాలుగు వందలకు వస్తాను. పట్టు చీరల వరకు అయితే మీకు చాలా వరకు వర్త్ అండి, చాలా బాగున్నాయి. నేను లాస్ట్ టైం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ తీయించి మీ అందరికీ కూడా చూపించడం జరిగింది. మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు వెంటనే కూడా చక్కగా బుక్ చేసుకోవచ్చు. స్టోర్ను కూడా మీరు విజిట్ చేయండి. ఎవరైనా పెళ్ళిళ్ళ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అది కూడా దాచేస్తున్నావు.
సొసైటీ సారీ ప్యూర్ అంటే కాంబినేషన్ చాలా బాగుందని తీశాను.
ఎంత బాగుందో చీర చెప్పలేను. తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనానికి కట్టుకోవచ్చు.
ఇది అసలు
ఎంత ఉందో చెప్పి నేను కొనుక్కుంటా,
అవును ఇప్పుడే చెప్పేస్తానండి. అయితే పదమూడు వేల రెండు వందలకి వచ్చేస్తుందండి.
తక్కువకు వస్తేనే. పదమూడు వేల రెండు వందలకు వచ్చి చాలా బాగుందండి.
పదమూడు వేల రెండు వందలకి వచ్చేస్తుంది.
ఓ ప్యూర్ హ్యాండ్లూమ్,
ఇదిగో ప్యూరో కాదని మనకి ఇక్కడ అర్థమైపోయిందండి. కంచి pure
pure handloom sari. అసలు క్వాలిటీ కూడా తెలిసిపోతుందమ్మా. ఇది మామూలుగా అయితే మనకి ఇరవై ఆరు వేలు దాకా ఉంది, ఏ ఇరవై ఆరు వేలు ఉంది.
ఇరవై ఆరు ఇరవై ఏడు దాకా.
ఇది మీకు ఇప్పుడు చక్కగా అసలు ఎంత బాగుందో చూడండి.
బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్.
అవకాశం ఉంటే మీరు స్టోర్నే విజిట్ చేయండి. ఇలా ఆన్లైన్లో నేను చెప్పింది బాగుందనుకుంటే మీరు తీసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. లేని వారు మాత్రం మీకు నమ్మకం లేకపోతే మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేసుకుని చక్కగా మీరు చూసుకో
షాప్కి వచ్చారంటే ఒకటి కాబట్టి నాలుగైదు చూడొచ్చండి. ఇంకా పెట్టుబడుల చీరలు కావాలన్నా ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
చూడొచ్చు. మీకు నచ్చింది మీరు తీసుకుని నచ్చింది తీసుకుని మీరు వెళ్ళొచ్చు.
ఇంకా
ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ నెలాఖరికి అయిపోతుంది కాబట్టి ఇంకా మిస్ చేసుకుంటే మరి మీదే అంతే.
అందరికన్నా ముందు వచ్చేయండి.
ఎందుకంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఒక ఫిఫ్టీ సెవెంటీ అలా ఖర్చు అయ్యే వాళ్ళకి సగంలో సగం అయిపోతుంది. అలా అని ఇదేమీ మనకి మామూలు చీరలు కూడా కాదు, కంచి సొసైటీ పట్టు చీర. ఇది మనకి హాఫ్ అంటే సిక్స్టీ పర్సెంట్లో వస్తుంది. ఆల్మోస్ట్ పదమూడు వేల చేంజ్లో వచ్చేస్తుంది అంతే, పదమూడు వేల రెండు వందలు.
పదమూడు రెండు వందలకి వచ్చేస్తుంది.
నాకు ఆవిడ శిరీష అని చెప్పి ఎల్బీ నగర్ చెప్పారు కదా నా ఫ్రెండ్, ఎయిటీ థౌజండ్ పైన అయిందంట పట్టు చీరలు కొనుక్కొచ్చారు నాగశ్రీ గారు. అంటే ఎయిటీ అంటే దగ్గర దగ్గర కూడా one lakh sixty thousand seventy thousand పైన ఉండే పట్టు చీరలు అలా కొనేసారు ఆవిడ.
అవును తీసుకెళ్లారు. ఇంకోటి ఎందుకంటే ఫిలిప్పైన్స్ నుంచి విజయ్ గారు అని వచ్చారు. మీరు నమ్ముతారు నమ్మరు, కేవలం మీరు చెప్పారని నమ్మకంతో వచ్చారు. రెండున్నర లక్షకు కొన్నారండి మేడం గారు.
ఓ పట్టు చీరలన్నీ
అన్నీ two two and half lakh కూడా మొత్తం పట్టు చీరలే.
చక్కగా చక్కగా మంచి ఆఫర్లో వచ్చి మనం కట్టుకోవచ్చు.
టూ డేస్లో వెళ్ళిపోతున్నాను నేను అన్నంగా వచ్చారంట. నేను నాగశ్రీ గారికి బెస్ట్ అరే ఫ్యాన్ అని చెప్పేశారు ఇంకంతే.
ఆహా, అయ్యో, thank you madam, thank you. మీకు నచ్చినందుకు నాకు చాలా సంతోషం. చెప్తున్నాను కదండి, ఏదో ఒకటి రెండు ఇబ్బంది అయితే ఎక్కడైనా వచ్చి ఉండొచ్చేమో కానీ పట్టు చీరల వరకు అయితే మాత్రం మిగతా చిన్న ఫ్యాన్సీ చీరలు నేనే పెద్ద ఎంకరేజ్ చేయను.
అంటే
ఎందుకంటే అవి మన పెద్ద పర్సంటేజ్ కాదు, వాడు కొనుక్కున్నవి ఎక్కడైనా దొరికితే అది పక్కన పెట్టేసేయండి. పట్టు మాత్రం ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకోండి.
మెయిన్ ఏమవుతుందంటే మేడం, మీకు ఓపెన్ చెప్పాలంటే పొద్దు నుంచి రాత్రి దాకా ఈ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ వల్ల ఫుల్ ఫ్లో ఉంది. స్టాఫ్ లంచ్ కూడా ఆరు ఏడింటికి తింటున్నారు. అంటే చెప్పొచ్చలే తెలియదు కానీ ఆరు ఏడింటికి తింటున్నారు.
అయ్యయ్యో,
దీనివల్ల ఏమైందంటే ఆన్లైన్ స్టోర్ కొంచెం డిస్టర్బెన్స్ అయింది మాకు చూసుకోవడం.
అవునా,
దానివల్ల కొంచెం డిలే అయ్యి కొన్ని ఏమైనా మిస్టేక్స్ జరుగుండొచ్చు నాకు తెలిసి.
దాని మిస్టేక్స్ ఏం జరుగుంటే రియల్లీ చెప్తున్నా, apologize, sorry for that, really sorry.
అది
స్టోర్ తరపున నేను చెప్తున్నాను కదా, really really sorry for that. ఏమైనా మిస్టేక్ జరుగుంటే.
ఎందుకనంటే బిజీనండి, ఇంత మంచి ఆఫర్ ఇచ్చినప్పుడు, ఇంత మంచి చీరలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా బిజీ ఉంటుంది. అందుకే మీకు సరైన ఆన్సర్ ఇవ్వలేకపోయి ఉండొచ్చు. వారు వారి స్టోర్ తరపు నుంచి కూడా సారీ చెప్తున్నారు. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. పట్టు చీరని అయితే లక్ష్మి గారితో ఒక ఒప్పందానికి వచ్చేసాను, ఒక లక్షలో కొనుక్కుంటానని చెప్పేసి.
అవును అవును.
ఎందుకంటే పిల్లలకి ఇప్పుడు అమర్చి పెట్టుకుంటే వాళ్ళకి ఏమైనా కావాలనుకుంటే కోడలు కొట్టి కూతురు కొట్టి అట్లా తీసుకోవచ్చు.
మా మేడం గారు కూడా మీ షూట్ షూట్ కోసం వద్దాం అనుకున్నారు కానీ పర్చేస్కి వెళ్ళిపోయారు మళ్ళీ.
అవునవును, లేకపోతే తను ఉంటే కనుక ఇంకా ఓపెన్గా అన్నీ చూసేవాళ్ళు.
ఇంకా బాగుంటుంది
అయినా ఎండింగ్ అయ్యేలోగా నేను ఒక మంచి వీడియో కూడా మీకు తప్పకుండా, నేను లక్ష్మి గారు వచ్చిన తర్వాత, కొత్త స్టాక్ కూడా వచ్చిన తర్వాత తప్పకుండా చూపిస్తాను.
ఖచ్చితంగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణీ మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.